Suneetha Kitchen and Gardens అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే తీపి గారెలు సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. బాగా గట్టిగా రుబ్బుకోవాలండి, గారెలు మంచిగా వస్తాయి అన్నమాట. అయితే మనం లైట్గా ఆయిల్ పెట్టుకున్నానండి. ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ వేసి ఇలా చేసి అలా మరిగించుకో. టీ స్పూన్ వేస్తున్నాను. వేస్తాను ఫ్రెండ్స్. చేసేసి ఇలా వేసేస్తాను ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత మనం తీసుకుని చాలా బాగుంటాయండి. బెల్లం గారెలు, షుగర్ గారెలు చేసుకోవచ్చు. వాటర్లో వేసేస్తాను ఫ్రెండ్స్. వాటర్ రెడీగా పెట్టుకున్నాను, ఇందులో వేసేద్దామండి ఫ్రెండ్స్. వీటిని పిండాలన్నమాట, కొంచెం లైట్గా, గట్టిగా పిసకూడదండి. జస్ట్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మరలా మనం చెప్తానండి. చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఎంత టేస్టీగా రుచిగా ఉండే తీపి గారెలు రెడీ అయిపోయినాయండి.